కన్నా కన్న బాబు, మన ఇద్దరి ఫోటో ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాను తెలుసా? ఎందుకు పోస్ట్ చేసావు బుజ్జి? నాకు అసలు సిగ్గని తెలుసు కదా నీకు. సరే ఏం కామెంట్లు వచ్చి చదువుతాను. వద్దులే కన్నా, నువ్వు చూడొద్దులే. పర్లేదులే. కన్నా గారు చాలా లక్కీ. అఫ్ కోర్స్. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడులోకం. పాట ఎందుకు రాశాడు? కాకి ముక్కుకి దొండపండు దొరికినట్టు. అదేంటి బుజ్జి నేను కాకి అంటున్నారు? నీకు అలాగ అర్థమైందా? అన్నకి అమరావతిలో సైట్ ఉన్నట్టుంది. బుజ్జి నువ్వు వీడిని వదిలేస్తే నేను తిరుపతికి నడిచొస్తా. నువ్వు వీడి కామెంట్ ఎందుకు లైక్ చేసావు? ఈడు అదృష్టం చూడు, కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు. ఈడు ఎదురు కట్నం ఇచ్చి ఆ అమ్మాయిని చేసుకుని ఉంటాడు. అనుష్క పక్కన అడుక్కు తినే అనుష్క. బుజ్జి మన ఇద్దరం ఒక డీల్కి వచ్చేద్దాం. నీకు ఏం ఫోటోలు కావాలంటే పోస్ట్ చేసుకో, నా ఫోటోలు మాత్రం పెట్టకు. చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. ఇక్కడి నుంచి నా ఫోటోలు కూడా పెట్టనులే.